కత్తెరలేదా? బోన్స్, మటన్ బోన్స్ సూప్ కోసం తెప్పించాను.
లైట్ వేసారా మీరు? ఆడ అసలు గుడ్డు గుడ్డుగా వస్తుంది.
మాకు అనిపిస్తుంది సింత, వద్దు లైట్ అయిపోతేనే బాగుంది. సో ఇప్పుడు ఇంకోటి, హైదరాబాద్లో నాకు ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఏది కావాలంటే అది వెరైటీకి చేయడానికి ఆప్షన్ ఆప్షన్ ఉంటుంది అన్నమాట ఎక్కువ. సో ఇది వచ్చేసి గిజ్ గిజర్డ్స్ లిజర్డ్స్ అంటారు కదా, అవి అనమాట. అండ్ ఇది వచ్చేసి స్కిన్తో చికెన్ అనమాట. ఇవి వచ్చేసి లెగ్ పీసెస్. సో ఇవన్నీ సండే స్పెషల్, ఇన్ని వంటలు చేయబోతున్నాం అనుకోకండి. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇవన్నీ. సో ఇప్పుడు ఏవైతే చేస్తానంటే బోన్ సూప్ చేయనా? నీకు ఏం కావాలి? నీకు చికెన్ వండినా
అందరూ ఏది తింటారు? చికెన్ ఉన్నది.
యోధా వచ్చిన తర్వాత బోన్ సూప్ చేసుకుంటారా? సో చికెన్ లెగ్ పీసెస్ తెచ్చాను.
అవునా?
చికెన్ లెగ్ పీసెస్ సిక్స్ వచ్చాయి. అవి వీళ్ళకి కేఎఫ్సీ చేసిద్దాం స్నాక్స్ లాగా అనుకున్నాను. గిజర్డ్స్ ఉన్నాయి అండ్ చికెన్ ఒక హాఫ్ కిలో చికెన్ స్కిన్తో తెప్పించాను. ఇది చేయనా?
స్కిన్ అది ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమన్నారు? ఫ్రిడ్జ్లో ఉన్నాయి చాలా లోపల.
ఇవి కొన్నే కదా, ఫ్రైలా చేయనా?
కూరలాగా అవ్వదు.
కూరలాగా కూరలాగా బాగోదు. అంటే సేమ్ మనం రెగ్యులర్ చికెన్ ఎలా చేస్తాం అలా చేసుకుంటే సరిపోతుంది. సరే అయితే వీటిని అయితే చేసేస్తానండి.
వీటిలలో కూడా రత్నదీప్ వాటిలలో ఉంటాయి ఫిషెస్.
అనిపించింది
రత్నదీప్ వాటిలలో కూడా ఫిషెస్ ఉంటాయి.
ఇది మార్కెటా?
మీరు ఎత్తుక్కోవాలి చేపలు ఏడు ఉంటాయి. చేప చేప ఇది పెద్ద మార్కెట్ చెప్పాలంటే. అగో అగో చేపలు అగో ఉన్నాయి మామ. ఏం కాదు, అర్థం కాదు.
నీకు అర్థం కాలేదా? నాకు
ఉన్నాయాక.
ఆరు బయట అందరం కలిసి అన్నం అయితే తింటున్నాము. సో ఈరోజు ఓకే మాకు బాగుంటుందండి ఇంటి ముందు ఇలా చక్కగా కూర్చొని చక్కగా భోంచేయడానికి అయితే బాగుంటుంది. పైన ఏ డిస్టర్బెన్స్ ఉండదు, చల్లటి గాలి అయితే వస్తుంది. కవితక్క పైన కూర్చొని ఇక్కడ కూర్చొని తిన్నారా ఇక్కడ కూర్చొని తిన్నారా అంటే ఇంట్లో కూర్చోకుండా బయట కూర్చొని తింటున్నాం అనమాట. Okay bye bye. అక్కడ పికాక్ ఉంది చూడండి, నెమలి
మనమే కనిపెట్టాలి.
నెమలి వచ్చింది అక్క, ఎంత బాగుందో. సునీత ఆంటీ వెళ్తున్నారు. అమ్మా ఆంటీ టీ పెట్టిందంట సునీత, తాగరా? ఓ
ఇగో అత్త పికాక్ అక్కడ అద్దా దాని మీద
అది కదా కదా దాని మీద
ఇట్లా సాగింది.
జూమ్ చేయండి.
అగ్గో అక్కడ లైట్
జూమ్ ఆల్రెడీ చేసా.
మోడల్స్. ఏయ్ మోడల్ దాదా అర్పిత దారు ఇక్కడ
అన్నయ్య ఆనంద్ మమ్మీ ఆనంద్ పెట్టి తిత్తున్నావు, ఆనంద్ ఆనంద్ పెట్టి తిత్తున్నావు.
అర్పిత నా దగ్గర రావు కదా, పో.
ఇప్పుడు ఆమె వచ్చేది ఒక్కరోజు మనం వాయమ్మ అన్నాడు ఒమాన్లో.
అర్పి రావుగా నా దగ్గరికి రావుగా, చెప్తా చెప్తా అర్పి, చెప్తా చెప్తా అర్పి.
కాదు ఇప్పుడు ఆమె రావడం
సానం.
వద్దా అంటే పోతలే బాగా పోతలే బాగా పోతలే.
రెండు రోజులు ముందు రండి, రెండు రోజులు రండి ఉండిపోదురని ఎంతగానో
తీసుకోలేదే.
హాయ్ మధుసూదన్.
ఇప్పుడే బయటే కూర్చొని చల్లగా ఉంటుంది బాగా.
హాయ్.
బాగుంది కదా ఇల్లు అది
అన్నీ కరెక్ట్గా వస్తాయి.
మార్నింగ్ ఎన్నింటికి లేచారా మీరు?
నేను సిక్స్ ఫార్టీ
సిక్స్ ఫార్టీకి లేచారు. నిద్ర పట్టిందా?
చేశాను ఇదే.
నిద్ర పట్టిందారా?
నాకు ఫోన్ వచ్చింది.
ఫోన్ వచ్చిందా?
ఆ, అవ్వ చేసింది.
ఫోన్ వస్తే లేచింది.
బయలుదేరుతున్నాం. ఈ వీడియో మీరు చూసేసరికి మేము ఆల్రెడీ వెళ్ళేసి వచ్చి ఉంటాం. నైట్ ఎన్నింటి పడుకున్నారా?
నైట్ ట్వెల్వ్ అయింది.
ట్వెల్వా?
నువ్వు?
నేను
టూ అయిందా?
టూ ఓ క్లాక్ అయింది.
రేణుక నైట్ కొంచెం సాఫ్ట్వేర్ జాబ్ చేసింది. సాఫ్ట్వేర్ వర్క్ ఉంటుంది. సాఫ్ట్వేర్ వర్క్ చేసి డ్యూటీ అంతా అయిపోగొట్టిన తర్వాత.